హలో అందరికీ, welcome to my channel Natural Recipes in Telangana. అందరూ ఎలా ఉన్నారు? చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఇంట్లో ఏమీ లేవు కానీ ఏదో ఒకటి చేసుకొని తినాలనిపిస్తుంది. అయితే ఈ రెసిపీ మీకోసమే. ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఒక్క ఇంగ్రీడియంట్ ఉంటే చాలండి, ఈ రెసిపీని మనం ఈజీగా రెడీ చేసుకోవచ్చు, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అయితే వీడియో ఒకటికి రెండు సార్లు చూసి ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. అయితే ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక బౌల్లోకి రెండు కప్పుల శనగపప్పు తీసుకోవాలండి. శనగపప్పు తీసేసుకొని అందులోకి రెండు కప్పుల వాటర్ యాడ్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ పాటు నానిన తర్వాత చూడండి పప్పు ఎదిగింది చూసారా? మనం రెండు కప్పులు వేస్తే మూడు కప్పులంత పప్పు అయింది చూస్తున్నారా? ఇలా బాగా నానిపోయిన తర్వాత దీన్ని మనం మిక్సీ జార్లోకి వేసేసుకొని బాగా మిక్సీ ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలండి. చూపిస్తాను ఎలా పట్టేసుకోవాలో కూడా. ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూనే పట్టాలండి. మనం వాటర్ యాడ్ చేయకపోయినా కానీ పర్వాలేదు, కొద్దిగా అంటే ఒక హాఫ్ కప్ వాటర్ అయితే పడుతుంది. నేను టూ కప్స్ తీసుకున్నాను కాబట్టి నాకు ఒక హాఫ్ కప్ పడుతుందండి. అంతే. చూసారా, ఇలా ఉండాలి, మెత్తగా ఉండాలండి. అంటే ఇలా కింద అంటే కింద పడకూడదు, మనం చేతికి తీసుకుంటే మాత్రం స్మూత్గా ఉండాలి. అలా అయితే పర్ఫెక్ట్ టెక్స్చర్ వచ్చినట్టు. ఇదంతా ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. పప్పు మొత్తాన్ని కూడా మనం ఇలానే మెత్తగా పట్టేసుకోవాలండి. అలాగే కొద్దిగంత పప్పు పక్కన పెట్టేసుకోవాలి. కొద్దిగంత పప్పు పక్కన పెట్టేసుకొని ఈ పేస్ట్లోకే మనం యాడ్ చేసుకోవాలి. అది వీడియో క్లిప్ అనేది మిస్ అయిపోయిందండి, అందుకే రాలేదు. కొద్దిగా అంటే ఒక ట్వంటీ గ్రామ్స్ అంత పప్పు మాత్రం పక్కన ఉంచేసుకోవాలి. ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసేసుకోవాలి. ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే అల్లం, అలాగే వెల్లిపాయ ఒకటి వేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ బాగా కలిసిపోయాక ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి, బాగా కలిపేసుకోవాలి.
అలాగే ఇందులోకి కొద్దిగంత కారం వేసుకోవాలండి. ఎందుకంటే మనం ఆల్రెడీ పచ్చిమిర్చి కట్ చేసేసుకొని వేసుకున్నాం కాబట్టి కొద్దిగంత కారం వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పిండి మనం కలుపుతున్న కొద్దీ కొద్దిగంత లూజ్ అవుతుంది, ఏం టెన్షన్ పడనవసరం లేదు. చూడండి ఎలా వేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. కొద్దిగంత పిండిని తీసుకోవాలండి. ఇలా కొద్దిగా ముద్దలాగా చేసేసుకొని ఇలా ఫింగర్ తోటి ప్రెస్ చేయాలి, వెడల్పుగా ప్రెస్ చేయాలి. ఇవి కొద్దిగంత మందంగా ఉండాలండి, అంటే బాగా మందంగా ఉండకూడదు. కొద్దిగంత పల్చగా కాకుండా మందంగా కాకుండా మీడియంలో ఉండాలి. అప్పుడే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ హీట్ చేసేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఇందాక చూపించినట్టు పిండి మొత్తాన్ని ఇలా మందంగా చేసుకుంటూ వేసేసుకోవాలి. అన్నీ వేసేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కలిపేసుకోవాలి. మనం కొద్దిగా డార్క్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలిపేసేసుకొని తీసేసుకుంటే అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే చాలా హెల్దీ. హెల్దీ అని ఎందుకు చెప్తున్నానంటే ఆయిల్ అస్సలకే పీల్చుకోదండి వీటికి. ఎందుకంటే మనం పప్పుతో చేస్తాం కాబట్టి వీటికి అస్సలకే ఆయిల్ పీల్చుకోదు. బయట క్రిస్పీ క్రిస్పీగా, లోపల మెత్త మెత్తగా చాలా టేస్టీగా ఉంటుంది. టమాటా సాస్లో పెట్టుకొని తింటే మాత్రం ఇంకా అదిరిపోతుందండి. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు, అంత బాగుంటుంది. ఇంతవరకు మా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే గంట సింబల్ కొట్టండి, మా డైలీ అప్డేట్స్ అనేవి మీకు వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలే మర్చిపోకండి. లైకే కాదండి, మరి కొంతమందికి షేర్ చేయండి.